కార్లలో ప్రయాణించడం అంటే అందరికీ ఇష్టమే. కారుంటే ఎప్పుడంటే అప్పుడు ఎక్కడికంటే అక్కడికి సమయానికి చేరుకోవచ్చు. ట్రాఫిక్ సమస్యలు మామూలే అనుకోండి. అయినా కారు ప్రయాణం సౌలభ్యమే వేరు. అయితే ఆ కారు జర్నీ వల్ల క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందంటే మీరు నమ్ముతారా? మీరు విన్నది నిజమే. తాజాగా శాస్త్రవేత్తల అధ్యయనంలో ఈ విషయం గుర్తించారు. కారులో ఉన్నప్పుడు ప్రయాణికులు క్యాన్సర్ కారక కెమికల్స్ పీలుస్తున్నట్లు తాజాగా ఓ అధ్యయనం వెల్లడించింది. కారులో ప్రయాణించేటప్పుడు వచ్చే వాసనలు క్యాన్సర్కు దారితీస్తాయని America National Institute of Health విభాగానికి చెందిన నేషనల్ టెక్నాలజీ ప్రోగ్రాంలో భాగంగా చేసిన అధ్యయనంలో బయటపడింది. ఇక ఈ అధ్యయనం కోసం 2015 నుంచి 2022 మధ్యకాలంలో వచ్చిన 101 ఎలక్ట్రిక్, గ్యాస్, హైబ్రిడ్ కార్లపై పరిశోధకులు రీసెర్చ్ చేశారు. ఈ అధ్యయనంలో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగుచూశాయి. 99% కార్లలో ప్రమాదకరమైన రసాయనాలు వెలువడినట్లు పరిశోధకులు గుర్తించారు. వాటి నుంచి అగ్ని ప్రమాదాల్ని నివారించే TCIPP అనే కెమికల్స్, క్యాన్సర్ వ్యాధికి కారణమయ్యే TDCIPP, TCEP అనే రసాయనాలు కార్ల నుంచి విడుదలవుతున్నట్లు పరిశోధకులు కనుగొన్నారు. ఇక కార్లలో పలు కారణాల వల్ల వ్యాపించే మంటల్ని అదుపు చేసే కెమికల్స్ వలన ఎలాంటి ప్రయోజనం ఉండదనే విషయాన్ని అమెరికా హెల్త్ డిపార్ట్మెంట్ చేసిన అధ్యయనంలో వెల్లడైనట్లు పరిశోధకులు తెలియజేశారు. డైలీ కార్లలో సగటున గంటసేపు ప్రయాణం చేస్తే ఖచ్చితంగా ఆరోగ్యానికి హాని కలుగుతుందని డ్యూక్ యూనివర్సిటీకి చెందిన lead research and technology scientist Rebecca Huynh వెల్లడించారు. ఇక వేసవిలో ఈ కెమికల్స్ అధిక మోతాదులో విడుదలవుతాయని నిపుణులు వెల్లడించారు. కార్లలో విడుదలయ్యే క్యాన్సర్ కారక రసాయనాల్ని తగ్గించేందుకు Green Science Policy Institute senior శాస్త్రవేత్త లిడియా జాహ్లే కొన్ని సూచనలు చేశారు. అవేంటంటే వీలైనప్పుడల్లా నీడలో లేదా బాగా వెంటిలేషన్ ఉన్న ప్రదేశాల్లో కార్లను పార్క్ చేయాలి. పార్క్ చేసిన కార్లలో ఎక్కువ సమయం గడపకూడదు. వేసవి కాలంలో అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. సహజ పదార్థాలతో తయారు చేయబడిన సీట్ కవర్లు, ఇతర కార్ ఇంటీరియర్ ఉపకరణాలను ఉపయోగించడం మంచిది. తక్కువ దూరం ప్రయాణం చేసే సమయంలో కిటికీలను తెరిచి వెంటిలేషన్ సరిగా ఉండేలా చూసుకోవాలి.